హాయ్ ఫ్రెండ్స్, మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎందుకు కొందరు మరణం తర్వాత చివరి మెట్టు దాటలేరు? Varanasi manikarnika ghat. ఇక్కడ అగ్ని ఎప్పుడూ ఆరిపోదు, కానీ ఇక్కడ కనిపించే వాళ్ళంతా బ్రతికి ఉన్న వాళ్ళు కాదు. ఈరోజు నేను చెప్పబోయే కథ నిజంగా జరిగింది. ఎందుకంటే నేనే రికార్డ్ చేశా, కానీ కెమెరాలో నేను చూసింది కనిపించలేదు. ఇది మణికర్ణికలో వెతుకుతున్న ఒక అమ్మాయి కథ. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, Varanasi లో నా మొదటి రాత్రి చాలా భయంకరంగా అనిపించింది. గంగా ఘాట్స్ చుట్టుపక్కల కంకణాల శబ్దం, మంత్రాలు అన్నీ ఒకేసారి మిక్స్ అవుతూ వినిపిస్తున్నాయి. నా పని రాత్రివేళ క్రెమేషన్ రిచువల్స్పై ఒక డాక్యుమెంటరీ తీయడం. కెమెరా ట్రైపాడ్స్తో నేరో గల్లీలో నడుస్తూ మణికర్ణిక వైపు వెళ్తూ ఉన్నా. ప్రతి మూల, ప్రతి మలుపు ఏదో సెంచరీస్ ఓల్డ్ సాడ్నెస్ లాగా కనిపిస్తుంది. ఘాట్ దగ్గరికి దగ్గరవుతున్న దగ్గరికి కాగానే అక్కడి శబ్దాలు, శవాలు కాలుస్తున్న వాసన నా శరీరం అంతా నిండిపోయాయి. నేను ముందు ఆగి ఒక డీప్ బ్రీత్ తీసుకున్నా. ఆ manikarnika ghat దగ్గర అంతా మొదలైంది. అక్కడే ఆమె కనిపించింది. మణికర్ణిక మెట్ల మధ్యలో తెల్ల చీరలో ఒంటరిగా కూర్చున్న ఒక అమ్మాయి. మంటలు పొగ ఆమె వైపు రావడం లేదు. గాలి రివర్స్గా ఆమెని తప్పించుకున్నట్టుగా ఉంది. అది చూసి నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి ఏ కారణం లేకుండా. నేను కెమెరా సెటప్ చేస్తూ ఉన్నా. ఆమె చాలా స్లోగా నా వైపు తల తిప్పింది. ఆమె ముఖం మోస్తారు వెలుగులో సగం మాత్రమే కనిపిస్తుంది. ఆమె అన్న ఒకే మాట, ఇక్కడ రికార్డ్ చేయకండి, ఇక్కడ కనిపించే వాళ్ళంతా నిజం కాదు అని. కానీ ఆమె గొంతు కామ్గా ఉంది, అన్యాచురల్గా అనిపించింది. నేను ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను అడిగాను, మీరు ఇక్కడ ఎందుకు ఈ టైంలో ఒంటరిగా కూర్చొని ఉన్నారు అని. ఆమె సాఫ్ట్ అయ్యింది. ఇంకా ఇంటికి రాని నా తమ్ముడి కోసం నేను వెతుకుతూ ఉన్నాను అని చెప్పింది. నేను లెన్స్ మార్చుకునే గ్యాప్లో కొంచెం సేపట్లోనే ఆమె అదృశ్యమైపోయింది.
పక్కనే ఉన్న డామ్ వర్కర్ని అడిగాను, ఇక్కడ ఉన్న తెల్లచీర అమ్మాయి ఏది అని. తెల్లచీర ఆమె మాత్రమే చూశారా బాబు, ఆమె బ్రతికలేదు అని అన్నాడు. అతని మాటలు నాకు ఆశ్చర్యంగా అనిపించాయి. బ్రతికి లేకపోవడం ఏంటి అని నాకేమీ అర్థం కాలేదు. హోటల్కి వెళ్ళి వెంటనే కెమెరా ఫుటేజ్ చూశాను. కానీ ఆమె కనిపించలేదు. Same angle, same frame, same time, కానీ ఆమె మాత్రం వీడియోలో లేదు. కానీ ఆడియో మాత్రం రికార్డ్ అయింది, కనిపించే వాళ్ళంతా నిజం కాదు అని. అది వినగానే నా వెన్నులో వణుకు పుట్టింది. అర్ధరాత్రి ఆ ఏరియాలో ఉన్న టీ స్టాల్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న లోకల్స్ని అడిగాను. నేను పూర్తిగా చెప్పకముందే వాళ్ళు ఆ అమ్మాయి గురించి తెలిసినట్టుగానే స్పందించారు. ముసలాయన ఒకరు నెమ్మదిగా అన్నాడు, మూడు సంవత్సరాల క్రితం ఆమె తమ్ముడు గంగలో కొట్టుకుపోయాడు. అతని బాడీ కూడా దొరకలేదు. అది చూసి షాక్లో ఆ అమ్మాయి కూడా గంగలో దూకేసింది అని. అతను కాసేపు ఆగి మళ్ళీ అన్నాడు, ఆమె ప్రతిరోజు రాత్రి అదే మెట్టుపై కూర్చొని ఉంటుంది, ఆమె తమ్ముణ్ణి వెతుక్కుంటూ అని. నా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఆ రోజు రాత్రి మళ్ళీ మణికర్ణికకు వెళ్ళాను. ఆ రాత్రి గాలి సాధారణంగా లేదు. పొగ నన్నే టార్గెట్ చేసినట్టుగా నా వైపే వస్తూ ఉంది. నేను ట్రైపాడ్ పెట్టి రికార్డ్ చేయడం మొదలుపెట్టా. అప్పుడు నీటిలో ఒక మనిషి ఆకారం కనిపించింది, నీటి మీద నిలబడి. అసలు నీరు అతన్ని తాకడమే లేదు. అతని శరీరం అంతా బ్లాక్ షాడోలాగా నన్నే చూస్తూ ఉంది. అది చూసి నా శ్వాస ఆగిపోయినట్టుగా అనిపించింది. అదే టైంలో నా వెనక నుంచి ఒక గొంతు, నువ్వు చూశావు కాబట్టి నేను కూడా చూడగలుగుతున్నా అని. నాకు అర్థమైంది ఆ అమ్మాయి నా వెనకనే ఉంది అని. నేను వెనక్కి తిరిగేసరికి నీటి మీద ఉన్న ఆ ఆకారం ఒక్కసారిగా మాయమైపోయింది. గంగ మళ్ళీ నిశ్శబ్దంగా అయింది. తర్వాత రోజు అక్కడే ఉండే బోట్మ్యాన్, డోమ్, ప్రీస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా అదే కథ, తమ్ముడి కోల్పోయిన ఆ అమ్మాయి కథ. కానీ ఒక డామ్ వర్కర్ ఒక భయంకరమైన విషయం చెప్పాడు. ఆమె వెతికేది శరీరం కోసం కాదు, ఆమె తమ్ముడి ఆత్మ కోసము అని. అంటే తమ్ముడి ఆత్మ ట్రాప్ అయింది అని వీళ్ళు నమ్ముతున్నారని నాకు అర్థమైంది. మరి ఎవరు చూస్తే అతని ఆత్మ మార్గం లభిస్తుంది? ఆ అమ్మాయి అందుకోసమే నన్ను అప్రోచ్ అయిందా? నాకంతా కన్ఫ్యూజింగ్గా ఉంది.
మూడో రోజు రాత్రి Varanasi రోడ్డు పైన అన్యూజువల్ సైలెంట్గా ఉంది. ఘాట్ వైపు నడుస్తూ నేను ఒక చిన్న పిల్లవాడి నవ్వు విన్నాను. అది ఒక కోల్డ్ హాలో లాఫ్. మెట్లపై ఒక చిన్న నీడ పరిగెత్తింది. మంట వెలుతురులో అది ఆగిపోయింది. కెమెరా జూమ్ చేయగానే మరొకసారి ఆ అమ్మాయి కనిపించింది. ఈసారి స్పష్టంగా ఆమె ముఖం కనిపించింది. ఆమె కళ్ళన్నీ నిద్ర లేకుండా ఏడ్చినట్టుగా లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి. ఆమె దగ్గరకు వచ్చి అంది, వాడు నిన్ను గుర్తించాడు, అందుకే ఇప్పుడు నాకు కూడా మార్గం కనిపించింది అని. ఆ మాటల తర్వాత వెంటనే అక్కడున్న ఒక చితిమంట శబ్దం ఆగిపోయింది. మంట ఒక్కసారిగా తగ్గిపోతూ ఉంది. పొగ మొత్తం ఒక మాయలాగా పైకి లేచింది. పొగలోంచి పోయిన తర్వాత ఒక చిన్న షాడో అది నా వైపే కదిలింది. ఆమె చేతిని ముందుకు చాచి ఆ నీడ ఆమె చేతిపై పడింది. అప్పుడే ఆమె నెమ్మదిగా అన్నది, ఇప్పుడు నా తమ్ముడు ఇంటికి చేరుతాడు అని. అమ్మాయి ఆ నీడ ఇద్దరు పొగలో కలిసి మాయమైపోయారు. నేను హోటల్కి వెళ్ళి ఫుటేజ్ మొత్తం చూసా. ఏదీ కనిపించలేదు. మంటలు, పొగ అన్నీ కనిపిస్తున్నాయి, కానీ ఆ అమ్మాయి లేదు, ఆ ఆకారము లేదు. కానీ చివరి కొన్ని సెకండ్స్లో ఒక చిన్న పిల్లవాడి గొంతు thank you అని ఫెయింట్గా ఉంది. Varanasi నుంచి బయలుదేరే రోజు ఒక బోట్ మ్యాన్ నన్ను చూసి అన్నాడు, ఎవరినైనా కనుక్కున్నావా బాబు అని. నేను ఏమీ చెప్పలేదు, కానీ నాకు తెలుసు, మణికర్ణికలో చివరి మెట్టు దాటలేని వాళ్ళు ఎప్పటికీ ఎవరో ఒకరు వచ్చి తమను గుర్తిస్తారని వేచి చూస్తూ ఉంటారని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.